Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఈరోజు మరి శుక్రవారం దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము శుక్రవారాన్ని ప్రభు ఇచ్చారు. ఈ శుక్రవారము ఉదయము ఉపవాస ప్రార్థన ఉంటుంది, సాయంత్రము ఉపవాస ప్రార్థన ఉంటుంది. సాయంత్రము లైవ్లో జాయిన్ అయ్యి ప్రార్థన చేసే అవకాశం కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకు కల్పించాడు. ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోండి. రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాము. నిన్న చదువుకున్న వాక్యాన్నే చదువుకుందాము. నిన్న చదువుకున్న వాక్యంలోనే ఇంకొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 2వ వచనము 3వ వచనాన్ని మనం చదువుకుందాము. ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకలిచ్చెదరు? సంతృష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరిచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థములు భుజించుడి. మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. చెవియొగ్గి నా యొద్దకు రండి. మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసేదను. దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపెదను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసు ప్రభువా, వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మరి నిన్నటి దినాన కొన్ని విషయాలను మనము ధ్యానం చేస్తూ వచ్చాము. ఏమని ధ్యానం చేశాము అంటే, మనము చాలా కష్టపడుతున్నాము, శ్రమ పడుతున్నాము. ఆ కష్టపడేది, శ్రమపడేది అశాశ్వతమైనటువంటి సంతృష్టినివ్వలేని వాటి కొరకు, తృప్తినివ్వలేని వాటి కొరకు మనము ప్రయాసపడుతున్నాము, కష్టపడుతున్నాము అని కొన్ని విషయాలు మరి మనం ధ్యానం చేశాము. శ్రమ ఓరుస్తున్నాము, అంత వ్యర్థమే భూలోకం మీద జరుగుతుంది అని ప్రసంగ భక్తుడు చెప్పిన విషయాలు మనం ధ్యానం చేశాము. అయితే ఈరోజు కూడా మరి కొన్ని విషయాలు అందులో నుండి మనం ధ్యానం చేస్తున్నటువంటి సంగతులు ఏమిటయ్యా అంటే, అక్కడ దేవుని మాట వింటే జాగ్రత్తగా దేవుని మాట విని దేవుని మాట ప్రకారం నడిస్తే సంపూర్ణమైనటువంటి తృప్తిని, సంతృష్టిని, సంపూర్ణంగా తృప్తినిచ్చేవి ఏమండి, తృప్తినిచ్చేదాన్ని మనము అనుభవించాలని దేవుడు ఏం చేస్తున్నాడంటే కోరుకుంటున్నాడు. సంపూర్ణంగా తృప్తినిచ్చేది మనం అనుభవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు ఎందుకు కోరుకుంటున్నాడు అంటే ఆయన మనల్ని పుట్టించాడు, పోషించాడు. ఆయన మనం పుట్టించాడు, పోషించాడు అని మరి మనకు కీర్తనలు కూడా తెలియచేస్తుంది. 100వ కీర్తనలో ఆయన మేపు గొర్రెలు, ఆయన పుట్టించిన ప్రజలు అని కూడా మనకు లేఖనం మనకు సాక్ష్యం ఇస్తుంది కీర్తనల గ్రంథంలో. కాబట్టి సంపూర్ణంగా తృప్తినిచ్చేదాన్ని మనము అనుభవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అంతేకాదు, క్రీస్తు సువార్త వలన, దేవుని యొక్క Yesukreesthu మంచి మాటల వలన, మంచి పదార్థముల వలన, మంచి పదార్థములను విందు లాంటిది, మంచి పదార్థములు గల విందు లాంటిది, అన్నిటిలో కల్లా భాగ్యమైనది ఆయనిచ్చే మాట, ఆయనిచ్చే ఆహారము, ఆయన మనకు భుజింపనిచ్చే ఆ దేవుని వాక్కు. ఎందుకంటే ఆరోగ్యకరమైనది, శాశ్వతమైనది. దావీదునకు చూపిన శాశ్వత కృప మీకు చూపుతాను అని లేఖనాల్లో చదువుకున్నాము. ఏమన్నాడు? చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు ఇనిని ఎడల మీరు బ్రతుకుదురు, నేను మీతో నిత్య నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపెదను అని ఇక్కడ ప్రభువారు తెలియచేస్తున్నటువంటి మాటలు. కనుక దైవజనాంగమా, జాగ్రత్తగా మనం గమనిస్తే అందులోనే ఒక మాటను మనము చూడగలము. ఒక మాటను 25వ అధ్యాయంలోనే, అదే యెషయా గ్రంథము 25వ అధ్యాయము 6వ వచనములో చూస్తే, ఈ పర్వతం మీద సైన్యములకు అధిపతియగు యెహోవా సమస్త జనములను నిమిత్తము క్రొవ్విన వాటితో విందు చేయును. దేనితోనంట? క్రొవ్విన వాటితో విందు చేయును అంటే ఇందు భోజనము పెడతాడు అని ఇక్కడ లేఖనములో రాయబడింది. క్రొవ్విన వాటి అంటే మంచి పదార్థములు, కొవ్విన పదార్థములు, రుచికరమైన పదార్థములతో విందు చేయును అని అక్కడ రాయబడింది. ఆ కింద లైన్కి వస్తే
మీదనున్న
మడ్డి మీదనున్న ద్రాక్షారసముతో విందు చేయును. దేని మీద? మడ్డి మీదనున్న ద్రాక్షారసముతో విందు చేయును. మూలుగుల మూలుగల క్రొవ్విన వాటితో విందు చేయును. అంటే చూడండి, దుమ్ములో మూలుగను ఎలాంటి ఆ బలమైనటువంటి మూలుగ ఉంటుందో, ఆ మనిషికి ఒక మూలుగ లాంటి బలమైన క్రొవ్వు లేదంటే మూలుగ శక్తినిచ్చేది. ఆ మూలుగ లాంటి క్రొవ్వుతో ఇందు చేయును. ఎవరికి ఇందు చేస్తాడు అంటే తన మాట విన్న వారికి, తన మాట ప్రకారము నడిచేవారికి మూలుగల క్రొవ్వు లాంటి వాటితో విందు చేయును. మడ్డి మీద నిర్మలమైన ద్రాక్షరసముతో విందు చేయును. సమస్త జనులు సుఖములను, సమస్త జనులు ముఖములను, సమస్త జనముల ముఖములను కప్పుచున్న ముసుకును సమస్త జనముల మీద పరచబడిన తెరను ఈ పర్వతం మీద ఆయన తీసివేయును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కప్పుకున్న ముసుగులు, వారికి ఉన్నటువంటి సమస్యలు అన్నిటినీ పటాపంచలుగా ఆయన తెంచి ప్రీకి పడవేస్తాడు అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ఎప్పుడు అంటే చెవియొగ్గి ఆయన మాట విని ఆయనకు లోబడి ఆయన చెప్పింది చేస్తే మంచి పదార్థములతో భోజనము, ఏమండి మూలుగలు క్రొవ్వు లాంటి దానితో పదార్థములు కలిగినటువంటి పదార్థములతో భోజనము, ఆ తర్వాత ముఖాలు కప్పుకున్నటువంటి ముసుగులు తొలగించి ఆయన అక్కడ విందు జరిగిస్తాడు అని లేఖనము మనకు స్పష్టంగా సాక్ష్యం ఇచ్చుచున్నది. దైవజనాంగమా, ఇంకా మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథంలో కూడా ఒక మాట మనకు కనబడుతుంది. చూడండి, కీర్తనలు 22వ కీర్తనలో కొన్ని మాటలు మనము టకటకటక చూద్దాం. 22వ కీర్తన 26వ చరణంలో ఏమని రాయబడిందంటే, దీనులు భోజనము చేసి తృప్తి పొందుదురు, యెహోవాను ఎదుకువారు ఆయనను స్తుతించెదరు, మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును. హల్లెలూయా. ఏంటంట? దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు. దీనులంట. ఎవరైతే దీన మనసు కలిగి ఇరిగిన నలిగిన హృదయం కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, దేవునితో అంటగట్టబడి ఉంటారో వారికి ఇస్తున్న వాగ్దానము, దీనులు భోజనము చేసి తృప్తి పొందుదురు, యెహోవాను ఎదుకువారు ఆయనను స్తుతించెదరు, మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును, నిత్యము బ్రతుకును అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. ఇక మత్తయి సువార్తకు వస్తే అక్కడ కూడా ఒక మాట మనకు కనబడుతుంది. 22 అధ్యాయంలో చూడండి, 22వ అధ్యాయం మనకు గుర్తున్నటువంటి మాట. 22వ అధ్యాయం 2వ వచనంలో చూస్తే, 2వ వచనంలో పరలోక రాజ్యము తన కుమారునికి పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నది.
పరలోక పెండ్లి విందు చేసి
అంత చక్కగా పెండ్లి ఇందుకు వెళ్తే ఎటువంటి భోజన పదార్థాలు పెడతారో అటువంటి రాజ్యము పరలోక రాజ్యము. ఆ రాజ్యానికి మీరు వస్తారు, మీరు తృప్తిగా ఉంటారు, ఆనందిస్తారు, మంచి పదార్థములు మీరు భుజిస్తారు అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ఎప్పుడు అంటే ఆయన శుభవార్త విని ఆయనతో కలిసి నడుస్తూ ఆయన మాట ప్రకారం లోబడినప్పుడు ఖచ్చితంగా ఈ ఆశీర్వాదాలు పొందుతారు అని లేఖనము స్పష్టంగా సాక్ష్యం ఇస్తుంది. 14 అధ్యాయము లూకా శుభవార్తలో కూడా ఒక మాటను మనము చూడవచ్చు. దైవ జనాంగమ, 14 అధ్యాయము 15వ వచనము 16వ వచనములో కూడా ఒక మాట మనకు కనపడుతుంటుంది. 14 అధ్యాయము 15వ వచనములో ఆయనతో కూడా భోజన పంక్తిన కూర్చుండిన వారిలో ఒకడు ఈ మాటలు విని దేవుని రాజ్యములో భోజనము చేయువాడు ధన్యుడని ఆయనతో చెప్పగా ఆయన అతనితో ఇట్లనెను, ఒక మనుషుడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిచెను.
కూర్చుండిన వారిలో ఒకడు దేవుని భోజనము చేయువాడు ఆయనతో
ఇందుకాలమందు అతడు ఇప్పుడు సిద్ధమై ఉన్నది రండని పిలువబడిన వారితో చెప్పుటకు తన దాసుని పంపెను.
పిలువబడిన వారు.
చూడండి, పరలోకములో ఒక విందు చేయించాడు. ఎవరు అంటే Yesukreesthu ప్రభువారు. పరలోక రాజ్యానికి వారసులు కావాలని, వీరందరూ మంచి పదార్థాలు భుజించాలని, ఏమండి, ఇక ఎన్నడూ రుచి చూడని పదార్థాలు పరలోక రాజ్యంలో ఒక పెండ్లి కుమారుని ఇందులో ఎటువంటి ఘనమైనటువంటి ఇందును జరిపిస్తారో అటువంటి దానికంటే ఘనమైన విందు పరలోకములో ఉంటుంది. ఆయన శుభవార్తని ఆయన నమ్మి ఆయన మాటకు లోబడి ఆయనకు విధేయత చూపించినటువంటి ప్రజలకు ఇటువంటి విందు లభిస్తుంది అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. చూడండి, అందుకే యేసు ప్రభు వారు చెప్పారు. ఏం చెప్పారంటే యోహాను సువార్త 6వ అధ్యాయము, యోహాను సువార్త 6వ అధ్యాయము 27వ వచనములో, క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి కానీ నిత్యజీవము కలుగుజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి, మనుష్య కుమారుడు దాన్ని మీకిచ్చును. ఇందుకే తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు ఈ లోక సంబంధమైన ఆహారం కొరకు కష్టపడుతున్నారు, దాని కొరకు కష్టపడకండి, అది క్షయమైపోద్ది. అక్షయమైన ఆహారం ఒకటి ఉంది, అది మనిషి కుమారుడు మీకు ఇస్తాడు. ఆహారం కొరకు కష్టపడండి అని లేఖనము స్పష్టంగా మనకు సాక్ష్యమిస్తూ వచ్చింది. దైవజనాంగమా, ఇదే మనం యెషయా గ్రంథంలో చదువుకున్నటువంటి మాటల్లో ఈ మాటలు మనం 2వ అధ్యాయము 55వ అధ్యాయము 2వ వచనం 3వ వచనంలో చదువుకున్నాం కదా. ఆహారము కాని దాని కొరకు మీరు ఎలా రోకలిచ్చెదరు? సంతృష్టి కలుగుజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరిచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థమును భుజించండి. ఏంటంట? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థములు భుజించండి. ఎవరిస్తారు అంటే మనిషి కుమారుడు మీకు ఇస్తాడు అంటూ ఇంకా ఏమని రాయబడింది అంటే, భుజించండి, మీ ప్రాణమును సారమైన దాని యందు సుఖింపనీయుడు అన్నాడు. సారమైన భోజనం ఉంది, జీవింపచేసే భోజనం ఉంది, దాని కొరకు సుఖింపనివ్వడి అంటాడు. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు, నేను మీతో నిత్య నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపెదను. ఈరోజు ఉదయకాల ధ్యానాలు వింటున్న దైవ జనాంగమా, పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్న వాగ్దానము, దేవుని స్వరము, దేవుని మాట ఆలకించిన వారికి దావీదుకు చూపించిన శాశ్వత కృప, మామూలు కృప కాదు, శాశ్వత కృప నీకు నాకు దయచేయాలని ఆయన వాగ్దానం చేస్తూ మనిషి కుమారుడిచ్చే ఇందును భుజించాలని, ఆ ఇందు కొరకు అందరూ సిద్ధపడాలని, ఆయన మాటకు లోబడి ఆయన చెప్పింది చేస్తూ ముందు కొనసాగాలని పరిశుద్ధాత్మదేవుడు సూటిగా స్పష్టంగా మనకు తెలియచేస్తున్నాడు. ఆ విధంగా ప్రతి ఒక్కరూ ఆయన మాట విని ఆయనకు లోబడి విధేయత చూపించి ఆయన సిద్ధపరిచిన విందు భోజనములు అందరూ పాలిపంపులు పొందాలని దేవుని పిల్లలందరూ పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అలాగా సిద్ధపడదామా? సిద్ధపడవలసిందిగా మనం చేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. నీ అమూల్యమైన వాక్కు వినిపించినందుకు స్తోత్రాలు. నీ పిల్లలందరినీ దీవించండి, మీ ఇందు భోజనాన్ని సిద్ధపరచండి, దిన దీవెన దిన రక్షణ దయచేయండి. మీ ఆత్మతో నింపండి, అభిషేకించి ప్రభా, వారు చేపడుతున్న పనులన్నింటిలో మీరు తోడుగా నీడగా నడిపించి మహిమ పొందమని చిన్న మీ పాస్తానికి చేర్చుకోమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.